హలో అండి, అందరికీ నమస్తే and welcome back to my channel. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి నేనైతే paneer manchuria ట్రై చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. సో ఆ వీడియో ఏంటనేది ఇవాళ చూద్దాం. రెండైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ paneer manchuria ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్ని ఇలా తీసి పెట్టుకున్నానండి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని ముందుగానే తీసి పెట్టుకుంటే ఎంత పెద్ద వంటకాన్నైనా చిటికల్లో చేసేయచ్చు అనమాట. అయితే ఈ paneer manchuria ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్లు మైదా పిండి, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కారం, ఇంకా కొద్దిగా ginger garlic paste, garam masala add చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం బజ్జీల పిండికి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలి. మనం పన్నీర్ని ఆ పిండిలో డిప్ చేసినప్పుడు పన్నీర్ ముక్కలకి చక్కగా కోట్ అవ్వాలి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొత్తం పన్నీర్ని ఆ పిండిలోకి డిప్ చేసుకుంటూ ఇలా చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చాలా పన్నీర్ ఫ్రై చేశానండి. మా పిల్లలు ఆల్మోస్ట్ అంతా తినగా నాకైతే కొద్దిగా పన్నీర్ మంచూరియాకి మిగిలింది. ఇది మనకి పప్పులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా paneer manchuria ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న జింజర్, గార్లిక్, అలాగే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా క్యాప్సికమ్ వేసేసి చక్కగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇలాంటి మంచూరియాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు అక్కడ యాడ్ చేసుకున్న ఏ ఇంగ్రీడియంట్ కూడా పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత soya sauce, red chilli sauce, ఇంకా టమాటా కెచప్ కూడా వేసేసుకున్నాను. ఇవి మొత్తం మంచిగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగా గ్రేవీ ప్రిపేర్ చేసుకునేది ఒక్కటి తెలుసుకున్నామంటే గోబీ మంచూరియా కాదు, paneer manchuria కాదు, మష్రూమ్ మంచూరియా కాదు, ఏ మంచూరియాలనన్నీ మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎక్కడికి హోటల్కి కానీ స్ట్రీట్ ఫుడ్ తినడానికి కానీ ఎక్కడికి బయటకు వెళ్ళాల్సిన అవసరమే ఉండదన్నమాట. పిల్లలు కూడా నిజంగా ఇష్టపడతారు. ఇకపోతే ఇక్కడ గ్లాస్లో కొద్దిగా వాటర్ తీసుకొని కార్న్ఫ్లోర్ని మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకుంటున్న క్యాప్సికమ్ ఆనియన్ మిశ్రమంలోకి యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ ఇక్కడ ఎందుకు యాడ్ చేస్తామంటే ఆ గ్రేవీ అనేది కొద్దిగా థిక్నెస్ రావడానికి యాడ్ చేస్తామండి. అలాగే మనం పన్నీర్ యాడ్ చేసినప్పుడు చక్కగా కోట్ అవుతుందన్నమాట. ఇంకా ఫైనల్గా పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా మీద నుంచి చల్లేసుకొని మొత్తం ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే యాడ్ చేసుకోండి, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదండి, కలర్లో కానీ టెక్స్చర్లో కానీ మనకి బయట దొరికే మంచూరియాలకి ఏ మాత్రం తీసిపోని సూపర్ టేస్టీ అలాగే సూపర్ డెలిషియస్గా ఉండే paneer manchuria అయితే రెడీ అయిపోయింది. నిజంగా వీడియో కోసం చెప్పట్లేదండి, టేస్ట్ మాత్రం నిజంగా బాగుంది. మా పెద్ద పాప అయితే బేసిక్గా ఏ ఫుడ్ చేసినా ఫస్ట్ ట్రై చేయదనమాట. నేను కానీ వాళ్ళ డాడీ కానీ తిని బాగుందని చెప్తేనే ట్రై చేస్తుంది. అలాంటిది మా పాప ఏం చెప్పిందంటే నిజంగా టేస్ట్ చాలా బాగుందమ్మా, బయట కొనుక్కున్నది ఉన్నట్లే ఉంది అని చెప్పిందనమాట. పిల్లలకి బేసిక్గా మనం రోజు రెగ్యులర్గా చేసిచ్చేవి కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పిల్లలు ఎలాంటి రిజెక్షన్ లేకుండా హ్యాపీగా తింటున్నారు. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు కూడా యమ్మీ యమ్మీ అని తినేస్తారు.
Really tasty
ఇదండి paneer manchuria. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.